అన్న, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న, నా పేరు బండారు అరవింద్, నేను సాతులూరు గ్రామం, నాదెండ్ల మండలం. మా తమ్ముడు 4వ తారీఖు 7వ నెల 2022లో పెళ్లి చేసుకున్నాడు. లోకేష్ గారిని పోయిన వారం కలిసాం మేము. న్యాయం కంపల్సరీగా చేస్తానమ్మా అని చెప్పి అన్నారు సార్. మా తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సార్. ప్రేమించి పెళ్లి చేసుకున్న నేరానికి తప్పుడు కేసులు పెట్టి మా ఇంటి మీదకి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని కొట్టి వెళ్ళేవాళ్ళు సార్. ఆ తర్వాత అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ పేపర్ సార్ ఫస్ట్. తర్వాత స్పందనలో కంప్లైంట్ పెట్టింది సార్. మా ఇళ్ళ మీదకి వచ్చి వాళ్ళ అమ్మా నాన్న మీద కంప్లైంట్ పెట్టారు సార్.
అమ్మాయి ఎవరి మీద పెట్టేది?
స్పందనలో కంప్లైంట్ పెట్టినాక స్పందనలో కంప్లైంట్ పెట్టారు సార్.
పర్లేదు, చెప్పండి, ఏమో చెప్పండి.
అది కంప్లైంట్ మాకు ఎవరు తీసుకోలేదు. మమ్మల్ని వైసీపీ వైసీపీ అని చెప్పి మా తమ్ముడిని జైల్లో వేశారు సార్ అక్రమంగా. ఇవాళకి 21 రోజు జైల్లో వేసి మేము బెయిల్ పెట్టుకున్నా కూడా బెయిల్ వేయకూడదు, వాళ్ళు మిగతా నలుగురు కూడా జైలు చేయాలని చెప్పి కోర్టు చుట్టూ ధర్నా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు సార్. మాకు న్యాయం జరగాలని చెప్పి లోకేష్ సార్ని అడుగుతాం.
అమ్మాయి ఎక్కడ ఉందన్న మ్యారేజ్ చేసి?
అమ్మాయి చనిపోయింది సార్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే. పోస్ట్ మార్టం అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మేము మా పేదరికంగా ఉండడం వల్ల మేము గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళాం సార్.
అంటే ఏ కారణం వల్ల చనిపోయింది?
అక్కడ
పర్లేదు, చెప్పాను.
అమ్మాయి పాప పుట్టిన గంటకి ఉమ్మనీరు గుండెకి తగిలి అమ్మాయి చనిపోయింది. పసిపిల్ల మేమే పెంచుకుంటున్నాం సార్. తండ్రి చంపేశారని చెప్పి మా మీద కేసు పెట్టారు సార్.
ఇప్పుడు ఆ అమ్మాయిని చంపేశారని చెప్పి కేసు
పాప చనిపోయి కూడా సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది సార్. పాప చనిపోయి సంవత్సరం అయినాక వీళ్ళు వైసీపీ వైసీపీ అని చెప్పి మా మీద తప్పుడు కేసులు పెట్టి 498, 174, 304 Part 2 అని చెప్పి మా మీద విపరీతమైన కేసులు కట్టారు సార్.
సంవత్సరం తర్వాత మొన్న వేసారు పెట్టి
మా ఊరు వచ్చి మళ్ళీ ఇది నాదెండ్ల మండలంలో మళ్ళీ కంప్లైంట్ పెట్టి వెళ్ళారు సార్. మా ఇంటి మమ్మ లేదు మాకు, మేము ముగ్గురు అన్నదమ్ములం కలిసి బతుకుతాం. ఆ అమ్మాయి మమ్మల్ని నమ్మించినందుకు మేము చూసుకున్నందుకు మమ్మల్ని ఎట్లా హింసిస్తున్నారు సార్ కేసులు పెట్టి. మాకు డబ్బు ఉంది, మేము ఏదైనా చేస్తాం, మీరు అలాగా జనం రా మీకు అని చెప్పి, కులం తక్కువ అని చెప్పి మీకు ఇదిగో సార్ వీళ్ళు జైలు చేసి రౌడీలు సార్.
సంఘం
మా ఇంటి మీద తీసుకొచ్చి మమ్మల్ని కొట్టించారు సార్. పిల్లని తీసుకెళ్ళడానికి వచ్చారు సార్. పెళ్ళి అయిన తర్వాత మరుసటిన ఆ తర్వాతే సార్ స్పందనలో మేము కంప్లైంట్ పెట్టింది, వాళ్ళు తీసుకోలేదు.
ఏమన్నారు లోకేష్ గారు? ఏమన్నారన్న?
లోకేష్ గారు మీ ఫైల్ చూసి మేము కంపల్సరీగా మీకు న్యాయం చేస్తానమ్మా అని చెప్పి అన్నారు సార్.
మీకు న్యాయం చేస్తాను నేను.
మాకు 2 వారాలు ఇచ్చారు, 2 వారాలు అయింది సార్.
మాకు న్యాయం చేస్తామన్నా కావాలనే చేస్తున్నారు చెప్పు.
న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్ కంపల్సరీ.
మళ్ళీ కలవడానికి వచ్చారు.
మళ్ళీ కలవడానికి వాళ్ళు వచ్చాం సార్, నాకు కలవడానికి కుదరలేదు. అందరూ వెళ్తున్నారు, అపాయింట్మెంట్లు ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, కానీ మాలాంటి వాళ్ళు ఇంకేడా ఆగిపోవడం వల్ల మేము కలవలేకపోయాం సార్. కంపల్సరీగా పసిపిల్లల నానా నానా అంటాం సార్. పిల్లకి సంవత్సరం సార్ కట్టగా పాప పుట్టి మేమే పెంచుకుంటున్నాం. వాళ్ళ నాన్న కూలి పని చేసుకుంటూ బతికించుకుంటాం. మేము బతుకుతుంటే జైల్లో తీసుకెళ్ళి అన్యాయం చేశారు సార్.
ఆ పిల్ల దిగులేసుకుంది.
సీడీ ఫైల్ రాకుండా కోర్టులో ఆపేశారు సార్. పీసీ కాడ తగాదాడి కోర్టులో ఆపేశారు. మాకు ఎట్టయినా సరే మా తమ్ముడు బయటికి రావాలి.
న్యాయం కావాలి, మా న్యాయం జరగాలి.
కేసు కోర్టులో
కోర్టులో జైల్లోనే ఉన్నారు, బయట రానిట్లేదు సార్.
ఇంకా జైల్లో ఉన్నాడు అబ్బాయి, బెయిల్ రానిట్లా.
వాళ్ళే వాదన ఆడుతున్నారు, గొడవ పడుతున్నారు, మీడియాకి ఇస్తున్నారు, మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు సార్. మా అత్తనైతే జుట్టు పట్టుకొని లాక్కొచ్చి మరీ కొట్టారు సార్. ఆ రోజు టీవీ కూడా పగల
ఇంట్లో టీవీ కూడా పగలగొట్టారు సార్. మా
తల్లి లేదని తండ్రి
కొట్టారు సార్.
టీవీ కూడా పగలగొట్టి నన్ను గుండ్లు మీద గుండ్లు మేనేసి ఆడు గోపిగాడు కొట్టేశాడు సార్.
తల్లి పెంచాడు, తండ్రి కోసం పిల్ల అల్లాడిపోతుంది.
ఇంట్లోంచి లాక్కొచ్చారు. మగోళ్ళు ఎవరు లేరు అప్పుడు. ఇక పక్కన వాళ్ళని అందరిని తీసుకొని వెళ్ళి కేసు పెట్టి ఆ కేసు కొట్టేయమని తప్పుడు కేసు పెట్టారు మా మేనని.
నైట్ పూట 9:30
మా కేసు కొట్టేయమని మీడియాలకి ఎక్కుతుంది, సొందనాలు వీటికన్నిటికి మా మేన పద్దాకా ముగ్గురు పెడుతున్నారు కేసులు.
శంకర్లేల ఓంకారమ్మ గోపీనాథ్
వాళ్ళు మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారండి.
మీరు లోకేష్ గారితో మాట్లాడారమ్మా మొన్న?
మాట్లాడాం
మాట్లాడారండి. న్యాయం చేస్తానమ్మా మీకు, మీరు భయపడొద్దు అన్నాడు. కానీ నిన్న సోమవారం కూడా సొందనాకి ఎక్కిందామా, అందుకని మళ్ళీ ఎలగలుగుతాం సార్ నేను వచ్చాము, అందలేదు సార్. అది మాకు ఏదైనా సరే మాకు న్యాయం చేయాలి సార్.
న్యాయం.
మేము లేదంటే ఇంక పురుగుల మందు తాగి చచ్చిపోవాల్సిందే. ఇంక పిల్ల జలాల మొత్తం మేము ఏం చేసిన తప్పు ఏమీ లేదు అందులో. అది ఓన్లీ మేనల్లుడు అన్నందుకు వాళ్ళు మమ్మల్ని ఐదుగురిని ఏగుతున్నారు. అమ్మాయి పోమ్మా పోమ్మని మేము వందల సార్లు చెప్పాం, అయినా అమ్మాయి నన్ను చంపేస్తారు పోనని పోలేదు. అమ్మాయి ఆ రాత అట్లా ఉంది, మేమేం చేసాం దానికి?
అమ్మాయికి ఇష్టం లేకపోతే తన్ను ఇంకా ఉండదు కదా.
అంత ఉన్నదిగా అయ్యా.
సార్. కాడ ప్రతి రిపోర్ట్ ఉంది సార్.
బలవంతంగా చేసుకున్న దానికి దానికి వస్తుంది కదా.
కానీ పిల్లగాడిని అన్యాయం చేశారు. ఆ పసిబిడ్డ తల్లి లేని పిల్ల అయింది, తండ్రిని కూడా లేకుండా దూరం చేసి ఇప్పుడు న్యాయం రెండు పక్కలు చూసి వేయాలి కదయ్యా.
లోకేష్ సార్ని కలిసాం, పవన్ కళ్యాణ్ సార్ని కలిసాము, హోంమంత్రి మేడం గారిని.
కానీ ఒక్కడిని తీసుకెళ్లి జైల్లో వేసి బెయిల్ రానికుండా ఏం రానికుండా నిన్న కూడా సోమవారం కూడా ఎక్కింది మీడియాకి, వాళ్ళని వెయ్యాలి వాళ్ళని వెయ్యాలి కేసులో వేయాలి అని.
ఆ పిల్లను కూడా పారేయమని అన్నారు.
అది.